రావయ్య ముద్దుల మామ, నీకు రాసిస్తా రాయలసీమ, వచ్చాక వదలను బామ్మ, జంట జాగారం చెయ్యాలమ్మా. అల్లరి ఆట ఆడుకుందామా, అల్లెల పాట పాడుకుందామా, అల్లుకొని వెళ్ళవల చెల్లుమనే కథ విందామా. రావయ్య ముద్దుల మామ, నీకు రాసిస్తా రాయలసీమ, వచ్చాక వదలను బామ్మ, జంట జాగారం చెయ్యాలమ్మా. మనసైన మాపటి లగ్గంలోన మన పెళ్ళి జరిగేను, అక్షింతలేయగా వలపు రేపు లక్షింతలయ్యేను. నిరీక్షణే ఫలించి వివాహమే కాగా, ప్రతిక్షణం మనకింకా విలాసమైపోగా, కలయే నిజమై సల్లపమే సలాయిగా కోరే రావయ్య.